Adusumilli గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ రీసెంట్గా ఇంకా 2 వారాలు అవుతుంది తొక్కిసలాట జరిగి. అల్లు అర్జున్ గారి సినిమా దాదాపుగా 2 వారాలు అవుతుంది తొక్కిసలాట జరిగి. ఆ తల్లి చనిపోయింది ఆవిడ. వాళ్ళ పిల్లాడు ఇంకా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, పరిస్థితి క్రిటికల్గా ఉందన్నారు. అంటే ఏనుగు వెళ్తుంటే చీమలు ఇటువంటి పెద్ద పెద్ద వృక్షాలు పడినప్పుడు మనం ఇలాంటి సామెతలు వింటూ ఉంటాం కదా, ఇది కూడా అలాగే ఉందేమో అనిపిస్తుంది సార్. అన్యాయంగా 2 ప్రాణాలు బలయ్యాయేమో అనిపిస్తుంది. హీరోగా ఆ సినిమా యాక్టర్గా అల్లు అర్జున్ గారికి కూడా బాధ్యత ఉందని నెటిజన్లు కూడా చాలా రకాలుగా విమర్శిస్తున్నారు. మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఇప్పుడు ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే అండి, ఒక చిన్న నిర్లక్ష్యం, ఒక చిన్న పొరపాటు పెద్ద మూల్యం అనేటువంటిది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ థియేటర్ దగ్గర వాళ్ళ తొక్కిసలాట జరిగినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోకపోవటం అనేటువంటిది అదొక నిర్లక్ష్యం అంటే అది దాంట్లో తప్పు ఎవరిదంటే అందరూ దోషులే ఆ విషయంలో. అలాగే తదనంతరం ఆ ఘటన జరిగిన తర్వాత, దుర్ఘటన జరిగిన తర్వాత వీళ్ళ రెస్పాన్స్ కూడా కొంచెం తక్కువగా అనిపించింది. జనం ఇప్పుడు అల్టిమేట్గా పబ్లిక్ ఏమనుకుంటున్నారో అదే ఫైనల్ అండి. ఇప్పుడు మనం మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు నోళ్ళు మూయించవచ్చు, కానీ పబ్లిక్ వాయిస్ని అవడం వాళ్ళ మనసులో అనుకున్న దాన్ని ఎవడం ఆపలేడండి. ఎందుకంటే అలా జరిగి ఉండాల్సింది కాదు, అయ్యో పాపం అనిపించేలాగా ఉంది. దీనికి అల్లు అర్జున్ ఎంతవరకు బాధ్యుడు అంటే, ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి కదా, అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఇలాగ అంటున్నారు అనేటువంటి మాట వాదన వస్తుంది, రకరకాల వాదనలు వస్తున్నాయి. ఇక్కడ బాగా దారుణంగా అతి అనిపించింది, జనాలకి ఎబ్బెట్టు అనిపించింది ఏంటంటే పరామర్శల వెల్లువండి. ఇది దాన్ని అవాయిడ్ చేయాల్సింది. మరి ఎంచేతో అది ఉద్దేశపూర్వకంగానే ఒకళ్ళు చూసి ఒకళ్ళు లేకపోతే అందరూ అనుకుని ఆ పరామర్శలకు వెళ్ళారా అనేటువంటిది కొంచెం ఆలోచించాల్సిందే. రకంగా చెప్పాలంటే వాళ్ళు ఫోన్లో కూడా మాట్లాడచ్చు, మద్దతు తెలియజేయచ్చు, ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాయా, బాగా పైకి వస్తున్నావు కదా, నేషనల్ అవార్డు వచ్చింది, పాన్ ఇండియా హీరోగా ఎదిగావు కాబట్టి ఇటువంటి విషయాల్లో కేర్గా ఉండాలి, బాగా కేర్ తీసుకోవాలని సలహా సూచన ఇవ్వచ్చు, ఫోన్లో మాట్లాడచ్చు. బహిరంగంగా ఇలా మద్దతు ప్రకటించడం అనేటువంటి రాంగ్ మెసేజ్ పోయింది ఇవాళ, దాన్ని ఎవడ కాదనలేడండి. ఎందుకంటే అంతకుముందు జరిగిన ఘటనలో నిజంగానే కొన్ని ఘటనల్లో ఈ తొక్కిసలాటలు చాలా మంది చనిపోవడం జరిగింది. దానికి ఎవరు ఎంతవరకు బాధ్యులు అనేటువంటిది ఇప్పుడు చర్చకు వస్తూ ఉంది. దీనివల్ల తర్వాత అయినా సరే ఆ జరిగిన తర్వాత ఆ కుటుంబాన్ని మ్యాక్సిమం ఇప్పుడు ప్రభుత్వాలైనా సరే ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు ప్రాణాలు కోల్పోయినప్పుడు ప్రాణాలు తిరిగి తీసుకురాలేకపోయినా ప్రభుత్వ తప్పులున్నా ప్రభుత్వ తప్పిదాల వల్ల చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అనేక ఇన్సిడెంట్లు జరిగినాయి. ఏకంగా పోలీసు కాల్పులో చచ్చిపోతారు కదా అమాయకులైన రైతులు వాళ్ళు వీళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కాంపెన్సేషన్ ఇచ్చి, లేకపోతే ప్రమాదాలు నిర్లక్ష్యం వల్ల ప్రమాదాలు జరిగినప్పుడు పడవలు మునిగిపోయినా లేకపోతే అగ్ని ప్రమాదాలు జరిగినా ఇటువంటిప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం యంత్రాంగం యొక్క నిర్లక్ష్యం ఉంటుంది అందులో. అప్పుడు వాళ్ళు ఎవరిని జైల్లో పంపించలేదు. ఇలాంటి అలాగే నాయకులు ఇంకా సినిమా తారలు ఇది వరకు సెలబ్రిటీలు వచ్చినప్పుడు ఇలాంటి తొక్కిసలాట జరిగిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి కూడా మనం తప్పు పట్టలేము. ఎప్పుడోకప్పుడు ఎవరో ఒకరు ఇలాగ ముందుకు రావటం అనేటువంటిది జరుగుతూ వస్తుంది. ఆ జరిగిన సంఘటనలో బాధ్యులు ఎవరైతే వాళ్ళు శిక్షార్హులే. కానీ ఈ పరామర్శలు అనేటువంటివి ఎటు దారి తీసిందంటే, ఒక ఆవిడ చనిపోయింది, లేకపోతే జనాలు కూడా మరుపు ఎక్కువ అండి. చాలా మంది చనిపోయిన అనేక మంది చనిపోతూ ఉంటారు. ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకుంటారు, తర్వాత దాని గురించి మర్చిపోతారు. కానీ ఇప్పుడు ఆవిడ చనిపోయింది, వాళ్ళ అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళంతా కూడా ఈయన పరామర్శ చేసేటప్పటికి ఆ కుర్రోడి పరిస్థితి ఏంటనేటువంటి ప్రశ్న వస్తుంది. ఇది గమనించుకోవాలి. నేను అతిగానే భావిస్తున్నాను. నేను ఎవరన్నా ఏమన్నా అనుకుని ఉంటాయి, ఇది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పుణ్యమే కారం చెల్లినట్టు ఉంటుంది కొంతమంది. అయితే ఇది సమస్య పోద్దా అంటే ముందు ముందు ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో చూసుకోవాలి. బల ప్రదర్శనలా కనిపించకూడదు ఎప్పుడు కూడా. ఆ సంధ్య థియేటర్ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదు అనేటువంటి నోటీసులు కూడా వెళ్ళినాయి. అంటే చాలా ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించదలుచుకుంది అనేటువంటి సంకేతం పంపిస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వాధినేతను కానీ ఎవరిని ట్రోల్ చేసినా, దూషించినా, కించపరిచినా వాళ్ళ మీద చర్యలకు ఉపక్రమిస్తున్నారు. ఇటువంటప్పుడు ఆచితూచి మాట్లాడాలి ఎవరైనా సరే. ఒళ్ళు దగ్గర పెట్టిన ఇటువంటి వాటిని ఇంకా ఎగదోసిలా ఉండకూడదు. ఇటీవల కాలంలో కొన్ని అన్వాంటెడ్, అనవసర ప్రాధాన్యత పొందిన కొన్ని విషయాలు ప్రజలకు ఇప్పుడు మీడియా కానీ రాజకీయ నాయక ప్రభుత్వాలు కానీ ప్రజలకు ఉపయోగపడే వాటి మీద, ప్రజలకి ప్రజోపయోగం దాని మీద ప్రాధాన్యత ఇవ్వాల్సింది పోయి అనవసర విషయాలకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మీడియాలో స్పేస్ దొరుకుతూ ఉంది.
ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ రాజకీయంగా ఒకళ్ళనొకళ్ళు కాపాడుకుంటారనేటువంటిది కనిపిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ అధినేతలకు లేకపోయినా కొంతమంది నాయకులు, ప్రాపకం పొందిన వాళ్ళు, అధికారులు కానీ నాయకులు కానీ కొంత పొరపాట్లు చేస్తారు చీకట్లో. దానివల్ల ప్రభుత్వానికి అల్టిమేట్గా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఆ చెడ్డ పేరు రాకుండా ఉండడానికి వాళ్ళు కొన్ని చర్యలు తీసుకుంటారు. ఆ చర్యలు తీసుకున్న దాని మీద మళ్ళా ఇదంతా కూడా పాము కప్పలా ఉండదు. కడవమంటే కప్ప కోపం, పాము ఎరవమంటే పాము కోపం అన్న పరిస్థితిలోకి దాపురిస్తుంది. ఇక్కడ అల్లు అర్జున్ గారు కూడా హాస్పిటల్కి వెళ్ళి పరామర్శ చేయొచ్చు. హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ ఇటువంటి జనాలు గ్యాదరింగ్ అది ఎందుకు చెప్పాలండి, సైలెంట్గా వెళ్ళి రావచ్చు. అలా వెళ్ళి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది నాకు ఆ పిల్లని. ఎందుకంటే ఆ పిల్లడు అభిమాని కదా. ఇప్పుడు గతంలో కూడా Pawan Kalyan గారు ఖమ్మంలో ఒక అభిమాని ఇలాగ హాస్పిటల్లో ఉంటే క్యాన్సర్ తోటి దీంతో బాధపడుతుంటే చావు బతుకుల మధ్య ఉంటే వెళ్ళి పరామర్శించాడు. అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఒకరిని పరామర్శించాడు. ఇలా జరిగినాయి. అప్పుడు కూడా జనసందోహం వచ్చింది, జాగ్రత్త కంట్రోల్ చేశారు, లక్కీగా ఎవరికి ప్రమాదం జరగలేదు. ఈ అభిమాన నటులకి ఫ్లెక్సీలు కట్టేటప్పుడు కూడా ఎలక్ట్రిక్ షాక్ తగిలి మరణించిన ఘటనలు ఉన్నాయి. అప్పుడు ఆ హీరోని అరెస్ట్ చేయటం జరగలేదు, వాళ్ళు ఏం చెప్పలేదు కదా చేయమని. కానీ ఇక్కడ ఏంటంటే ఈయన పోలీసులు మీరు రావద్దు అని పర్మిషన్ ఇవ్వకుండా ఆ ఉన్న లెటర్, వాళ్ళు సూచించిన లెటర్ బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత ఇది ఇంకా కేసు బిగుసుకుంటుందండి. మొత్తం ఈ ఎపిసోడ్లో మన వ్యవస్థలో ఉన్న లొసుగులు బహిరంగంగా బయటపడ్డాయి.
సార్ ఇప్పుడు చిన్న విషయం సార్, ఆ లెటర్ ఒకటి సర్క్యులేట్ అవుతుంది కదా, అల్లు అర్జున్ గారు వారి యూనిట్ పోలీసుకి రిక్వెస్ట్ పెట్టుకున్నారు, పోలీసులు రావద్దన్నారు, అయినా కూడా వీళ్ళు వచ్చారు అంటే ఇది పూర్తి క్రిమినల్ కేసు లాగా, మర్డర్ కేసు లాగానే కన్వర్ట్ అయిపోయే అవకాశం ఉందంటారా?
ఆగమే
అంటే
ఇప్పుడు మీ ప్రభుత్వం సీరియస్గా ఉంది, ఎలా చేస్తారు అనేటువంటి చూడాలి. చాలా సీరియస్గానే ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ దేశంలో వ్యవస్థలో సామాన్యుడికి సంపన్నుడికి మధ్య వ్యత్యాసాన్ని ఈ వ్యవస్థలో పాలు నీళ్లు వేరు చేసినట్టుగా వేరు చేయగలిగినాయండి. ఇది మనం సుప్రీంకోర్టు న్యాయమూర్తి రిటైర్ అయిపోయిన తర్వాత చెప్పాడు ఒక విషయం, సంపన్నులకి న్యాయం వేగవంతంగా జరుగుతుంది, ఒక రకంగా వాళ్ళకే న్యాయం జరుగుద్దని రిటైర్ అయిపోయిందని చెప్పాడు. ఆ మహానుభావుడు ఆయన వృత్తి ధర్మం నిర్వర్తించేవాడు డ్యూటీలో ఉండగానే దీన్ని అమలు చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కొన్ని విషయాల్లో అర్ధరాత్రి కూడా న్యాయమూర్తులు హాజరయ్యి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, తీర్పులు ఇస్తారు. కొన్ని కేసులేమో కోల్డ్ స్టోరేజ్లో ఎందుకు పెట్టేస్తారో తెలియదు.
దాని మీద ఎవరన్నా మాట్లాడితే వాళ్ళకేమో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, ఇలాంటి నోరెత్తితే మొహం పగిలిపోద్ది అన్నట్టుగా వాళ్ళు చేస్తున్నారు. ఇది మనం ఆలోచించుకోవాలి. దీని మీద పెద్ద చర్చ జరగాలి. ఇది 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 ముఖ్యమండి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు డెఫినెట్గా బయటపడతాడు ఇందులోంచి, ఆయనకి పెద్ద సమస్య ఉండదు. ఈ దేశంలోనే పేరు పొందిన లాయర్లు వాళ్ళు వీళ్ళు వచ్చేస్తారు. అవసరమైతే ఎంత డబ్బు అయినా వెదజల్లి న్యాయాన్ని ఒక రకంగా కొనుక్కుంటారు. అంటే న్యాయం జరిగేలా చూసుకుంటారు. న్యాయం కొనుక్కుంటాం అంటే న్యాయమూర్తులు, నేను న్యాయమూర్తులు కొనుక్కుంటారని కాదు, చాలా ప్రతిభావంతులైన అనర్గళంగా వాదించగల, తిమ్మిని బమ్మిని చేయగల లాయర్లు పెట్టేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు దేనైనా మాయ చేస్తారు, ఆ పని చేయగలుగుతారు. కాబట్టి మీకు ఇక్కడ ఈ వ్యవస్థ పట్ల సామాన్యుడికి మన ప్రజాస్వామ్య దేశంలో మన గొప్ప రాజ్యాంగం అండి, దాన్ని అమలు చేయడంలోనే ప్రాబ్లం వస్తుంది. మన చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి, అమలు చేసి కూడా సరిగ్గా ఉండరు, ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి దాన్ని ఎవరు మార్చగలరు? అందరూ శ్రీ వైష్ణవులే, రొయ్యలో బుట్టలో రొయ్యలు మాయమైపోయి అంటారు. అలాగా ఈ విషయంలో ఎవరు దీన్ని కాసేపు మనం నోటి ద్వారా తీర్చుకుంటాం తప్ప దీనివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. దీని మీద దేశవ్యాప్తంగా చర్చ జరిగి ఒకే ఒక వ్యవస్థ మన దేశంలో పర్ఫెక్ట్గా పనిచేస్తే మొత్తం సెట్ అయిపోతుంది. న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ ఒక రకంగా చెప్పాలంటే న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి ఎలా బతుకుతున్నామని గుడ్లో మెల్ల కింద ఉంది. అంటే అలాగని చెప్పి మొత్తం వాళ్ళ మీద తోసేయలేం. వాళ్ళ వల్లే ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికి పట్టకడుతుంది. కానీ ఒక్కోసారి ఇదేట్రా బాబు ఇలా చేశారు అన్నట్టుగా ఉంటున్నాయి. వాటిని మనం విమర్శించలేము, చర్చ చేయగలం కానీ దాన్ని విశ్లేషణ చేయగలం కానీ దాని మీద వాళ్ళు విమర్శ చేయలేని పరిస్థితి ఉంది. ఇది కొంచెం ఆలోచించాలి. అంటే స్వయం ప్రతిపత్తి కలిగి విచక్షణాధికారాలు కలిగిన ప్రాధాన్యత కలిగిన పదవుల్లోనూ హోదాల్లోనూ ఉన్న వాళ్ళు సరైన వాళ్ళు ఉండాలి. ఆ సరైన వాళ్ళు ఉండాలంటే ఏం చేయాలనేటువంటి ఈ దేశంలోని మేధావులందరూ చర్చ చేయాల్సిందే. ఉదాహరణకి ఎలక్షన్ కమిషను, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి, లేకపోతే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, అలాగే అన్ని న్యాయస్థానాల్లో న్యాయమూర్తులు, జిల్లా కలెక్టర్లు అంటే జిల్లాకు అధికారి కదా, పోలీసు బాసులు, ఇలాంటి వాళ్ళందరూ కొంచెం విచక్షణాధికారాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఏమనుకుంటే ఇప్పుడు ఎవరినన్నా పట్టుకోవాలంటే పట్టుకోమంటారు, లేదంటే వాళ్ళు దాని గురించి పట్టించుకోకపోతే కింద వాళ్ళు అసలు పనిచేయరు. అందుకనే పరారీలో ఉంటున్నారని చెప్తే వార్తలు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఇంటి పక్కనే ఉంటాడు కానీ వాడు పరారీలో ఉన్నాడని చెప్తూ ఉంటారు. ఏంటండి ఇలాంటివన్నీ చూసుకోవాలి. కొన్ని కేసులు ఉంటాయి. అవి ఇప్పుడు కాకినాడ పోర్టుకు సంబంధించి ఇప్పుడు మీరు అడిగిన దానికి సంబంధం లేకుండా చెప్తున్నాను నేను. కాకినాడ పోర్టుకు సంబంధించి ఈడీ రంగంలో దిగింది అంటున్నారు. ఈడీ రంగంలో దిగిందంటే అయిపోయింది ఈ కేసు పని అయిపోయింది అంటారు. అంటే అంత నమ్మకం ఉంది ఈడీ మీద జనాలకి.
అంటే మీరు చెప్పిన స్టేట్మెంట్ రెండు రకాలుగానే ఉంది సార్. ఈడీ కరెక్ట్గా పనిచేసి అయిపోయింది ఈ కేసు.
ఈడీ ట్రాక్ రికార్డ్ చూసినా కూడా అయిపోయింది ఈ కేసు.
ఇప్పుడు ఈడీ, అవును, ఈడీ మీద అంత నమ్మకం ఉందా? ప్రజల మీద విశ్వసనీయత కోల్పోయారు ఈడీ సిబిఐని. కేవలం ఒకే ఒక వ్యక్తి వల్ల, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ వల్ల ఈడీ సిబిఐ మొత్తం విశ్వసనీయతను వాళ్ళు తాగడెట్టేశారు. కాబట్టి ఇప్పుడు ఒక నాయకుడు రేవంత్ రెడ్డి గారు మనం ఎలా తప్పుపడతాం? ఆయన బాగానే మాట్లాడాడు. ఎక్కడన్నా సరే వాళ్ళు సినిమాలో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి తీస్తారు, అది వ్యాపారం, అది వాళ్ళు రూపాయి వస్తారు వెళ్ళిపోతారు అన్నాడు. అది కొంచెం నిర్లక్ష్యంగానూ అహంకార ధోరణిలో అనిపిస్తుంది. కానీ మనకి వీళ్ళు ఏమాత్రమైనా తగ్గారా? వీళ్ళు కూడా తగ్గేదేలే అన్నట్టున్నారు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సవాలు విసిరినట్టే వీళ్ళందరూ పరామర్శలో ఇవన్నీ చూస్తే ఆయన కెలిగినట్టే, పుండిమే కారం చల్లినట్టే. అలాంటి చర్యలు ఉండకూడదు, కవ్వింపు చర్యలు ఉండకూడదు అంటున్నాను. ఎందుకంటే మనం అద్దాల మేడలో ఉండి మేడ నుంచి కిందకి రాళ్ళు వేస్తే ఇబ్బంది వస్తుంది. ఎవరికి? అద్దాల మేడకే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా సినీ సెలబ్రిటీలు అందరూ కూడా అద్దాల మేడలో ఉన్నట్టు. వాళ్ళు చిన్న వాళ్ళ పొరపాట్లు సహజంగానే జరుగుతాయి రకరకాల కారణాలతోటి. వాళ్ళు ఇలాంటి దాంట్లో ఇరుక్కుంటే వాళ్ళ కెరీర్ పాడైపోద్ది, వాళ్ళ అభిమానులు అందరూ హతాశులు అవుతారు. కెరీర్ అంతా కూడా ఆకాశంలోకి వెళ్ళిన కెరీర్ పాతాళంకి వెళ్ళిపోద్ది, నిమిషాల మీద జరిగిపోద్ది. మన సినిమా జీవితంలో తెర మీద హీరోలుగా ఉన్న నిజ జీవితంలో ఒక పవర్ ఎవరి దగ్గర ఉంది అనేటువంటిది వాళ్ళకి అర్థమైంది కదా. మొన్న ఒక రోజన్నా లోపల పెట్టాలనుకున్నారు, పెట్టేశారు కదా.
సార్ ఇదే ఆ పాయింట్
దాన్ని ఎవడన్నా ఆపగలిగాడా? అలా కాదండి, మీ తక్షణం అతన్ని విడుదల చేయాలని చెప్పినా, బెయిల్ ఇచ్చి విడుదల చేయాలన్నా కానీ తక్షణం అవ్వలేదు కదా, మొన్నటిదాకా అవ్వలేదు కదా. కాబట్టి ఎవరి పరిమితులు ఆ అధికారాలను గుర్తించి గౌరవించాలి. సింపుల్గా చెప్పాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుండాలంటే.
సార్ ఇప్పుడు ఆ పాయింట్ తీసుకొచ్చారు కదా, రేవంత్ రెడ్డి గారి పాత్ర ఎలా ఉంటుంది సార్? అంటే అల్లు అర్జున్ ఇప్పుడు ఒక నేషనల్ స్టార్. ఈ కేసు ఉపయోగించుకొని కరెక్ట్గా డీల్ చేస్తే, చట్ట ప్రకారం కరెక్ట్గా డీల్ చేస్తే, నా ఉద్దేశం చట్ట ప్రకారం కరెక్ట్గా డీల్ చేస్తే రేవంత్ రెడ్డి గారి పేరు మారుమోగిపోతుంది కదా కంట్రీ వైడ్. దాన్ని ఆయన ఉపయోగించుకుంటారంటారా, లేదా వేరే ఏదైనా అదృశ్య శక్తులు ఎప్పట్లానే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందంటారా?
మీకు ఇందులో రకరకాల మొహమాటాలు ఉంటాయండి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇందులో కొంత కఠినమైన చర్యలు తీసుకున్నాడు అనుకో, రాగద్వేషాలకు అతీతంగా ఎవరి మాట వినకుండా ఆయనకి జరిగే నష్టం ఆయనకి జరుగుద్ది రాజకీయంగా. ఎందుకంటే యువతల అంతకు మించిన వాళ్ళు ఎవరినో పట్టుకుంటారు ఎక్కడో చోట. వాళ్ళు మీకు ఇక్కడ ఏది కూడా పర్ఫెక్ట్ గా నడవదండి ఇక్కడ. ఎందుకంటే సమాజంలో సెలబ్రిటీ హోదా ఉండి, డబ్బు ఉండి, ఇవన్నీ ఉండి, ఇన్ని రకాలు కలిసి పలుకుబడి ఉండి, ఇవన్నీ ఉన్నప్పుడు, రకరకాల పరిచయాలు ఉన్నప్పుడు ఈ దారి కాకపోతే ఇంకో దారిలో వెళ్ళిపోతారు. రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరపున ఆయన ముఖ్యమంత్రి, కానీ ఆయనకు ఒక అధిష్టానం ఉంది కదా.
అదే కేసీఆర్ గారు అనుకోండి, ఆయన ఇష్టం ప్రాంతీయ పార్టీల్లో ఆ అధిష్టానం ఇక్కడే ఉంటుంది. బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా అధిష్టానాలు ఢిల్లీలో ఉంటాయి. కాబట్టి అయినా సరే రేవంత్ రెడ్డి గారు కొంత కఠినంగానే తీసుకున్నాడు. తెగిదాకా లాగరండి ఎవరు, ఇది పెద్ద మనం అనుకున్నట్టుగా పెద్ద సీరియస్ ఏం అవ్వదు.
ఓకే.
తర్వాత ఈ చర్చలను ఇక్కడతో ఆపేస్తే బెటరు. మనం ఎవరైనా సరే ఊరికే మాట్లాడుకుని వాళ్ళు ఏమైనా ఆ పిల్లోడికి ఆరోగ్యం చేకూరి అతను మళ్ళీ తిరిగి శుభ్రంగా ఆరోగ్యంతో కోలుకుని బాగా చదువుకుని పైకి రావాలా. వాళ్ళ అమ్మలేని లోటు ఎవడు తీర్చలేడు. ఇప్పుడు అతను ఆ జరిగిన సంఘటన తర్వాత ఇదంతా కూడా ఆయన స్పృహలోకి వచ్చి మళ్ళీ తిరిగి నార్మల్గా వచ్చినా కానీ జరిగినవన్నీ కూడా గుర్తు లేకుండా హ్యాపీగా చదువుకుని మంచి ఉద్యోగం చేసుకుని మంచి జీవితంలో సెటిల్ అవుతే వాళ్ళని కోరుకోవాలి అంతే. దానికి తగ్గ సహాయం ఈ వీళ్ళు చేయాలి. వీళ్ళు తలుచుకుంటే చేయగలరు. వాళ్ళ అమ్మని తీసుకురాలేరు కానీ ఆ పిల్లవాడికి ఏమైనా సాయం చేసి పైకి తీసుకురావడానికి అవకాశం పెట్టుకుంది. ఆ పని చేస్తే కనీసం ఓనరా బాబు బాగానే స్పందించారని చెప్పుకోవాలి. ప్రభుత్వం కూడా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, వీళ్ళు కూడా ఆదుకోవాలి. మనందరం కూడా మంచి మాట చెప్పాలి. ఇప్పుడు అనవసరంగా వాళ్ళు నష్టపోయారు, మీకు మీ సినిమాకి పని ఏంటి, ఇప్పుడు రావాలా ఇలాంటి అని సూటి పోటీ మాటలు మాట్లాడాలి. వాళ్ళ నాన్న వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, బాధితుడు కదా, అంచేత ఇలాంటి సమస్యను ఎక్కడితో వదిలేసి వాళ్ళకి న్యాయం జరిగేలాగా వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటే మంచిది అంతే. మనం దీని మీద ఎక్కువ నీ తప్ప నీ తప్ప ఎవరు తప్పు, రేవంత్ రెడ్డి గారు తప్పు అని అనగలమా, లేకపోతే బన్నీ అల్లు అర్జున్ ఇదే తప్పు అంటే ఇలాంటివి ఏం జరగలేదు, మేమేమైనా రమ్మన్నామా అంటాడు. మేమేమైనా రమ్మన్నామంటే రమ్మన్నారు వాళ్ళు. ప్రమోషన్ గట్టా పెట్టి సినిమా చూడమని చెప్తున్నాయి కదా.
ప్రీమియం కస్టమర్లు కదా సార్ వాళ్ళు, 1400 పెట్టి.
అంటే రకరకాల ఇప్పుడు ప్రతి దానికి బొమ్మ పొత్తు రెండు ఉన్నట్టే ఉంటుందండి. దీని మీద ఇక్కడితో ఆపుదాం చర్చ.
అదే సార్. ఓకే సార్, అయితే చూద్దాం. అందరూ మనస్ఫూర్తిగా పిల్లాడు కోలుకోవాలని కోరుకుందాం సార్. ధన్యవాదాలు.